ఎట్లా మూలుతారంటే ఎంత బాగా వచ్చింది చూడు. నూనె అంటద్ది, ఇట్లా నూనె అంటకుండా టిష్యూ పేపర్ వేయండి. ఇలా పోసేసుకుందాం. ఇక టిష్యూ పేపర్ వేస్తే ఇగో దీనికి ఆయిల్ అంటుకుంటుంది, అయిపోతుంది. చూయించమని అన్నారు కదా మీరు, అర్జెంటుగా చూయించిన నేను. ఇప్పుడు ఉప్పు ఉప్పు చల్లేసుకుందాం. ఎంత వేసుకుంటున్నావు అంటారో ఏమో, ఇంత వేసుకుంటున్నా. ఇట్లా చల్లేయాలి.
చిటికెడు.
ఇక తినేదాన్ని లెక్కలకి తినేదాన్ని లెక్కలే ఇట్లా కలిపేసుకోరు. మీరు కారం కావాలంటే కారం కలుపు. ఇది ఏంటంటే ఒక గ్లాస్లో నింపి పెట్టుకోండి. ఇక మీరు నింపి బయటనే పెట్టుకోవచ్చు. ఇవి ఎండలో పెట్టేది ఏం లేదు, ఇవి ఎండలో పెట్టద్దు, ఫ్రిడ్జ్లలో పెడితే మెత్తగైతాయి.
హ్మ్.
ఇట్లనే
ఓకే. Done. Ready.
ఎంత బాగా వచ్చింది చూడు.
హ్మ్. ఓకే.
ఇట్లా అంటే ఉడక నూనె అంటద్దు.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా, ఇగో షాపులలో పోయి ముందరని కొనుక్కుంటారు.
ఆ!
అవి ఏంటంటే అదే ప్యాకెట్లల్లా ప్యాకెట్లు కొనుక్కుంటారు.
మూందాలా? అవును. ప్యాకెట్స్.
అవి ఎప్పుడో స్టోర్ చేస్తారు, అవి ప్యాక్ చేస్తారు.
ఆ!
మనం ఇంట్లో చేసుకుంటే పిల్లలకు చేసి పెడితే ఒక గ్లాస్ దాంట్లో నింపి పెడితే ఎన్ని రోజులైనా తినొచ్చు. అది కారం కలుపుకొని తినొచ్చు, ఉప్పు కలుపుకొని తినొచ్చు, ఎట్లా ఇష్టం ఉంటే అట్లా తినొచ్చు.
అవును. హ్మ్.
నే ఒకసారి ఉప్పు కలిపి పెడతాము. ఇది ఎట్లా చేస్తాను అది ప్రాసెస్ చూడు.
ఆ! ఉప్పు కలిపే అమ్ముతారు ప్యాకెట్స్‌లల్ల. చిప్స్ ప్యాకెట్స్ లాగా ఉంటదది. నా నాకు గూడా ఇష్టం అది. <chuckles> అప్పుడప్పుడు కొనుక్కొని టైమ్ పాస్‌కి తినాలనిపిస్తది గదా!
<laughs> అవును అవును. అలా ఒకసారి అరుచుకుంటా, ఒకసారి అరుచుకుంటా.
మీకు గూడా ఇష్టమా? <chuckles> ఆ! అరుసుకుందాం.
మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా.
మంచిగున్నాం మేము.
మంచి మంచి ఇట్లా ఏంటంటే నిల్వై ఉండేటి ఉడక అది అప్పటికప్పుడు స్నాక్స్ లాగా తినుడు ఇట్లా అట్లా తినేటి నేను చూపిస్తున్నా.
వంటలతోటి. హ్మ్. స్నాక్స్. ఆ!
ఎందుకంటే అవి కూడా ఉండాలని మీకు పెట్టాలని చూపిస్తున్నా. ఎప్పుడెప్పుడు ప్యాకెట్లు కొనుక్కోపోగా చూస్తున్నా పిల్లలు, మళ్ళీ గుర్తుకొచ్చింది ఇది కూడా చేద్దాం కదా మనం, ఎందుకు చేయొద్దు.
పిల్లలు, పెద్దలు అందరు ఇష్టపడతారు.
అందరం తింటారు.
అడిగిర్రు మనకు ఇది ముందాలు చేయమని కూడా అడిగిర్రు. నిన్న లైవ్‌ల హ్మ్.
అడిగారా?
అడిగిర్రు గదా! లైవ్‌ల.
అడిగిండ్రా? అవును అడిగిండ్రు.
లైవ్‌ల అడిగిర్రు. మమ్మీ ఇగ ముందాలతోటి ముందుకొచ్చేసింది. ఇదంతా ప్రాసెస్ చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పు గాని మమ్మీ.
మంచి మాట చెప్పన్నా, మీరు కష్టంలో ఉన్నారా?
ఆ! చెప్పు. <chuckles> ఆ!
తల్లడీలు పోకుర్రి.
ఆ!
ఏదో ఒక రోజు మంచి దారన్నా చూపిస్తారు, తొవ్వన్నా చూపిస్తారు. ఓ రోజు మంచి అవుతుంది, చెడైతే కాదు.
ఆ!
ఇది నచ్చిందా నచ్చలేదా చెప్పుర్రి.
ఆ! ఆ! సూపర్ మంచి మాట.
ఆ ఇదేంటంటే తల్లడీలి కోల్పోయి మంచి దారి చూపిస్తుంది, మంచి తొవ్వ చూపిస్తుంది.
ఆ!
మీరు మన తల్లడిల్లుడు మాత్రం పెట్టుకోకూడదు.
ఆ! సూపర్, మంచి మాట.
ఏ కష్టాలలో ఉన్నోళ్ళు మీరు కష్టాలు ఉంటే మాత్రం అట్లా ఆ విధంగా ఒక్కరోజు వెలుగుతారు. నేను ఇది చెప్తున్నా, ఇది మంచి మాట. మీకు నచ్చిందా లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి సార్,
కామెంట్ చేయరు. సూపర్, నాకు నచ్చింది, మంచి మాట.
లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుండ్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ!
సబ్స్క్రైబ్ చేసుకోమని ఎప్పుడెప్పుడు అడుగుతున్నా, ఎందుకంటే చేసుకోండి కదా.
ఆ!
నేను అన్ని కష్టపడి చేస్తున్నా, ఇష్టపడి చేస్తున్నా. మీరు ఇది ఆనందంగా చేసుకొని ఇంకా మీ మీకు తెలిసిన దారా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పుండ్రి.
ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయరు.
ఫ్యామిలీలో ఫ్రెండ్స్ అయినా ఎవరైనా షేర్ చేయండి.
మీకు నచ్చితే, నచ్చితేనే.
నచ్చితే, నచ్చకపోతే వదిలేయండి, వదిలేయండి.
ఆ!
నచ్చకుంటే నచ్చకుంటే ఏం నాకు అంతేం లేదు.
నచ్చకపోతే ఇక వదిలేయుర్రి ఇక. హ్మ్.
ఏది కానీ నచ్చకుంటే మనం వదిలేస్తాం.
హ్మ్.
నచ్చితేనే నచ్చితేనే ఏదైనా నచ్చితేనే.
నచ్చితేనే. హ్మ్. నచ్చితేనే. మనకు మంచి మంచి కామెంట్స్ కూడా వస్తున్నాయి. మమ్మీ ఒక మంచి కామెంట్ చదువుతా.
చదువు చదువు చదువు. అవును, నిన్న చదివి చెప్పినావు కదా నాకు, అది చదువు చదువు మంచిగా ఉంది, అలా వినిపియ్యు.
అవును. ఆహ్, పప్పు స్రవంతి గారు అని వచ్చింది. ముక్తకంఠం గుంటూరు నుంచి చేసిర్రు.
ముక్తకంఠము హాయ్ ఆయన
హాయ్ ముక్తకంఠం గారు గుంటూరు నుండి.
గుంటూరు నుండా?
ఆ, దీపావళి అని పెట్టిర్రు ఫస్ట్.
దీపావళి
మనం దేవు దేవుడు చేసిన బొమ్మలం, బొమ్మలు.
దేవుడు చేసిన బొమ్మలమే మరి.
మనమంతా ఒకటి. ఒకటి.
అంతా ఒక్కటే. ఇది నేత్ర ఛానల్ మొత్తం ఒక్కటే, మన ఫ్యామిలీ.
ఆ! అంతా ఒకటే. కులం, మతం, పేద, ధనిక అంతా ఒకటే. అంతా ఒకటే. కులం, మతం.
అంత ఒకటే. కులం మతము ఏ ఎవరికేం రక్తం వేరే ఉండదు కదా. కులం అన్నది మనం సృష్టించుకుంది, దేవుడు సృష్టించింది కాదు ఇది.
ఆ! ఆ! అవును.
అంతే.
పంచభూతాల సాక్షిగా అమ్ముల పొది పొదిలో అమ్మ చేతి వంట కన్నునా కన్నునా అన్నిటికి అన్నిటికీను తేజస్వి ప్రశ్న ఒకటే.
ప్రశ్న ఒకటేనా? ఒకటే ప్రశ్న.
మమ్మీ ఏం చేస్తున్నావు?
మమ్మీ ఓకే, మమ్మీ ఏం చేస్తున్నావు అని ప్రతిదీ ఎప్పుడు కూడా నేను కర్రీస్ వండినా ఏదండినా మమ్మీ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. మరి ఇదే అడుగు, మీ యూట్యూబ్లో కూడా ఇదే అడుగు అని నేను చెప్పిన.
ఆ! ఆ!
ఇక అదే పని, నువ్వేం మమ్మీ ఏం చేస్తున్నావు అని నేను యూట్యూబ్ చేయకుండా ముందు కూడా అదే అడిగేదా,
యూట్యూబ్ స్టార్ట్ చేయక ముందు కూడా నేను అట్లా అడిగేదాన్ని. ఇక మనము ఇట్లనే ఇల్లు అడుగు, ఇక ఎట్లాగ అడుగుతావు కదా, ఆ!
ఏం కర్రీ చేస్తావు మమ్మీ అని వస్తుండే. అదే రకంగా రా, నువ్వు ఎందుకు వేరే ఎందుకు వస్తావు అని చెప్పిన.
వస్తుంది.
ఇక అదే రకంగా వస్తుంది.
అవును.
మీరు ఇష్టపడుతుంది, నేను ఇష్టం, ఏమనుకోకూడదు. మంచి మంచి వంటలతోటి మంచి మంచి ఐటమ్స్ తోటి మేము ముందుకు వస్తున్నా.
<laughs>
నాకు వచ్చినాయి నేను పెట్టేస్తా, మీకు వచ్చినాయి మీరు కామెంట్ పెట్టి నాకు పంపిరే, నేను చేసినందుకు ట్రై చేస్తా.
ఆ! ఆ! నచ్చితే కామెంట్ చేయుర్రి.
ఏమి చేయాలా ఏమి ఒక్కొక్కరు ఒక టేస్ట్ ఉంటుంది.
ఏం చేయాలా?
ఇంట్లో ఉంటేనే పది మంది పది టేస్ట్లు ఉంటాయి.
హ్మ్.
ఎవరికి ఇష్టం అది చెప్పాలి.
అది సూపర్.
అదే
అందరికి నచ్చినాయి మమ్మీ చేసి చూపిస్తుంది. <chuckles> సరే చూపెట్టేద్దాం, చూ చూపెడదాం ప్రాసెస్.
సరే చూపిద్దాం.
ఏమేం కావాలో చెప్తావా మమ్మీ?
చెప్తా. ఇదైతే ఇగో ఈ పెసరపప్పు ముందానికి పెసరపప్పు మనం బయట షాప్లల్లో ప్యాకెట్లు కొనుక్కుంటాం కదా, కొనుక్కోకుండా అని ప్రతి అమ్మాయిని గుర్తు పెట్టుకొని నేను చేస్తున్నా. ఇక ఇదైతే పర్ఫెక్ట్ చూడుండ్రి. ఉప్పు కొంచెం తినే సోడా, ఎందుకంటే నేను ఎట్లా వేస్తాను అన్నది మీరు చూపె చూపెడతా.
వన్ కప్ తీసుకున్నావా పప్పు?
ఈ కప్పు తీసుకున్నా చూపించు.
ఇక స్టోర్ చేసుకుంటే ఎంతైనా చేసుకోవచ్చు, మీరు కిలో చేసుకోవచ్చు, అర్ధ కిలో చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే ఇంత చేసుకుంటాను.
వన్ కప్పు. హ్మ్.
ఈ కప్పు చేసుకుంటాను. ఈ కప్పుకైనా చాలా అవుతుంది, కొద్దిగా అయినా కానీ. ఇప్పుడు ఇది ఒక రెండు గంటలు నానబెట్టుకునేది చూడు, మంచిగా కడుక్కొని. నేను కడుక్కుంటా ఇప్పుడు, సరే.
హ్మ్. రెండు, మూడు సార్లు కడుగు.
ఇట్లా ఇట్లా విసికి కడుక్కోవాలి, మంచిగా కడుక్కోవాలి. ఇది ఏంటంటే మన పప్పు ఇది నిల్వ ఉండాలంటే పౌడర్లు తెస్తున్నారు. ఒక రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాతనే మనం వేసుకునేది చెప్తాయి. మూడు సార్లు కడుక్కున్నా పౌడర్ పోయేటట్టు మంచి విసికి కడిగిన. ఇప్పుడు రెండు గంటలు మంచిగా నానబెట్టుకుందాం. ఎక్కువ వాటర్ పోయి రుబ్బుతుంది కాబట్టి ఎక్కువ వాటర్ పోయి. ఇప్పుడు తినే సోడా కొంచెం చిటికలంత వేసుకోండి, ఇంత టీ స్పూన్ల వేసి ఇక మూత పెట్టేసి ఉంచుకుందాం మనం. ఉప్పు తర్వాత చెప్తాను నేను. నీళ్ళు అంపేస్తాను నీళ్ళకు. ఇట్లా ఆరబెట్టుకోవాలి, పదం లేకుండా అయ్యేదాకా ఆరబెట్టుకోవాలి. మంచిగా ఆరాలి, పదం లేకుండా కావాలి. ఇట్లా పదను అంటద్దు, ఇట్లా పదన అంటద్దు. ఆరినాక నేను చెప్తాను. ఇట్లా అంటే మనకు అంటద్దు, పదనేం అంటద్దు. ఇప్పుడు తడి పోయింది చూడు, తడి పోయింది అన్నది ఏర్పడుతుంది మనకు. పదన ఏం లేదు. ఇప్పుడు ఎత్తేసుకుందాం ఇలా మొత్తం. తడి పోయినాక మనం ఇది ఒలుచుకునేది చూద్దాం. ఇలా పోసుకుందాం. పోసుకొని నూనెలో పెట్టేసుకుంటే గోలినాకు ఇట్లా పెట్టేసుకోరు. మనకేందంటే అలా పోస్తామంటే తీసుడు కష్టమవుతుంది. ఇట్లా కలపాలి ఈ రకంగా మంచిగా గోలాలి. ఇట్లా గలగల అనాలి. ఇట్లా అంటే అప్పుడు ఉండాలంటే ఇట్లా నీళ్ళు వేసేద్దాం. మనకు ఏమన్నా ఆయిల్ ఉంటే గొలుచుకోవాలి.
ఇట్లనే గొలిచి.
ఇప్పుడైతే వేసేస్తాం ఈ రకంగా.
అయిపోయింది. ఎట్లా అంటే ఇట్లా కావాలి మనము. ఇది కూడా ఎట్లా అంటే ఇట్లా అంటే దునిగితే ఇట్లా ఇట్లా దునగాలి
హ్మ్.
అంటే పిండి ఎట్లా మొలుతారంటే ఎంత బాగా వచ్చింది చూడు.
చిన్న
నూనె అంటద్ది ఇట్లా, నూనె అంటకుండా టిష్యూ పేపర్ వేయండి. ఇలా పోసేసుకుందాం. ఇక టిష్యూ పేపర్ వేస్తే దీనికి ఆయిల్ అంటుకుంటుంది, అయిపోతుంది. చూయించమని అన్నారు కదా మీరు, అర్జెంటుగా చూయించిన. ఇప్పుడు ఉప్పు ఉప్పు చల్లేసుకుందాం. ఎంత వేసుకుంటున్నావు అంటారో ఏమో, ఇంత వేసుకుంటున్నా. ఇట్లా చల్లేయాలి.
చిటికెడు.
ఇక తినేదాన్ని లెక్కలకి తినేదాన్ని లెక్కలే ఇట్లా కలిపేసుకోండి. మీరు కారం కావాలంటే కారం కలుపు. ఏంటంటే ఒక గ్లాస్లో నింపి పెట్టుకోండి. ఇక మీరు నింపి బయటనే పెట్టుకోవచ్చు. ఇవి ఎండలో పెట్టేది ఏం లేదు, ఇవి ఎండలో పెట్టద్దు, ఫ్రిడ్జ్లలో పెడితే మెత్తగైతాయి.
హ్మ్.
ఇట్లనే
ఓకే. Done. Ready.
ఎంత బాగా వచ్చింది చూడు.
హ్మ్. ఓకే.
ఇట్లా అంటే ఉడక నూనె అంటారు.
moong dal అడిగిర్రు కదా moong dal చెయ్యుర్రి అని మమ్మీని. మమ్మీ చేసేసింది. హ్మ్.
పెట్టలకు
హ్మ్. ఇదిగోండి.
ఎంత బాగా ప్యాకెట్లలో తెచ్చుకుంటే తింటామని కాదు, ఇంట్లో వేసి ఒక డబ్బా గ్లాస్ దాంట్లో అయినా డబ్బాలైనా పోసి పెట్టుకోవచ్చు.
హుహు.
ఎందుకంటే ఇది ఉప్పు వేసుకుంటే ఉప్పు కారం ఉడక చల్లుకోవచ్చు, నిమ్మరసం వేసుకొని కారం వేసుకొని అట్లా ఉడకబెట్టుకోవచ్చు, మీ ఇష్టం ఇక.
హ్మ్.
సూపర్
సూపర్ ఉంది. పర్ఫెక్ట్ బయట కొనుక్కుంటే ఎట్లుంటాయో అదే టేస్ట్ వచ్చేసింది.
బాగున్నాయి కమ్మా.
హ్మ్. క్రిస్పీ క్రిస్పీగా.
అప్పుడు తలపెడుతుంటే ఎంజాయ్గా తినచ్చు కదా, కమ్మ ఉన్నాయి.
హ్మ్. సూపర్ ఉన్నాయి టేస్ట్.
చేసుకోండి, ఒక లైక్ ఏంటి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. మొత్తం టీవీలలో చూస్తుర్రు, వదిలేస్తుర్రు.
హ్మ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలామంది చూస్తుర్రు అని చేసుకుంటలేరు, చేసుకోండి సరేనా.
మస్ట్ ట్రై రెసిపీ సూపర్ ఉంది.
కమ్మ ఉన్నాయి.
కమ్మగా ఉన్నాయి. చేసుకోరి.
మనం బయట కొనుక్కుంటే గిన్నె వస్తాయి ఐదు రూపాయలకు ప్యాకెట్ అంటే.
హ్మ్.
కొంచెం అంత పప్పు నానబెట్టుకుంటే గిన్నె అయినాయి.
హ్మ్. హ్మ్.
ఎంత బాగా అయినాయిరా.
సూపర్. లైక్ చేయుర్రి. లైక్ చేయరు. బాగున్నాయి.